గత కొన్ని రోజులుగా మోంతా తుఫాన్ గురించి రాబోయే ప్రమాదాన్ని ముందే పసిగట్టిన వాతావరణ శాఖ వారి సూచనల మేర
తిరుమల లోగోలు ऊपर करो.
రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర యంత్రాంగం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేర ముందు జాగ్రత్త జాగ్రత్త చర్యలు తీసుకోవటం జరిగింది. టోల్ ఫ్రీ నంబర్లు ఏర్పాటు చేయటం జరిగింది. ఎక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులున్నా ముందుగానే గుర్తించి మరి వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించడం కూడా జరిగింది.
जेब में काढ़ो.
ఇప్పటికైతే మాచర్ల నియోజకవర్గంలో కుంకుడు చెట్టు తండా దగ్గర ఒక సుమారుగా ఒక నూట యాభై మందిని తరలించడం జరిగింది. సిరిగిరిపాడు హై స్కూల్లో పెట్టడం జరిగింది. వారికి భోజన వసతి సదుపాయాలతో పాటు మరి కేసీవీఆర్ వాళ్ళు కూడా కాంట్రాక్టర్లు కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మాచర్ల పట్టణానికి పెను ప్రమాదంగా ఎప్పటి నుంచో ఉన్న చంద్రవంక వాగు మీద తగిన ప్రొటెక్షన్ వాల్ని నిర్మించడం మూలంగా మాత్రమే ఈ మాచర్ల పట్టణాన్ని ముంపు నుంచి కాపాడగలుగుతాము. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్తాము. అలాగే గతంలో కొన్ని సిఫార్సులు పంపించినప్పుడు కూడా దీన్ని ఈ ఏదైతే ప్రొటెక్షన్ వాల్ ఉందో దాని గురించి అది తెలియపరచడం కూడా జరిగింది. భవిష్యత్తులో మాచర్ల ముంపు నివారణకు తగిన చర్యలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ ట్యాంక్స్ అన్నీ కూడా ఫుల్ అయి ఉన్నాయి. ఏ క్షణమైనా ఎక్కడైనా ట్యాంకులు బ్రీచ్ అయితే అనుకోని అర్ధరాత్రులు కూడా మరి వరద ప్రమాద స్థాయికి చేరే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అధికారులు చాలా అప్రమత్తంగా ఉన్నారు, పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళని అభినందిస్తున్నాను. ఇదే స్ఫూర్తితోటి ఈ తుఫాను ముప్పు తొలగిపోయే వరకు కూడా అధికారులు అలాగే యువజన సంఘాలు కూడా మరి స్పందిస్తూ మాచర్ల ప్రజలకు రక్షణగా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా వారందరినీ కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ముందస్తుగానే అనేక చర్యలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని కాపాడే దిశగా ఈ రాష్ట్ర ప్రజల ప్రాణాలకి హాని జరగకుండా జరగకుండా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నిరంతరం కూడా మరి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వీటిని పర్య పర్యవేక్షిస్తూ ఉన్నందుకు వారికి ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నష్టాలు జరుగుతాయి తుఫాన్ల వలన సహజంగా. వీటన్ని వీటన్నిటినీ కూడా వరద అనంతరం బృందాలు వచ్చి అంచనా వేయటం, మరి నివేదికల్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, తగిన సహాయ సహకారాలు రైతులకు అందించడానికి కూడా కృషి జరుగుతుందని చెప్పి సందర్భంగా రైతాంగానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. రైతులు కూడా వరద వర్ష తుఫాన్ అనంతరం మరి వ్యవసాయ నిపుణుల సలహాలు తీసుకొని ఏ విధమైన చర్యలు చేపట్టాలనేది మరి వారి సూచనల మేర పొలాల్ని, పంట పొలాల్ని కాపాడుకోవాల్సిందిగా కూడా రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.